అందరికీ నమస్కారం. ఈరోజు నా వీడియో ఏంటో చూసేయండి. అక్కడ కనిపిస్తున్న పొలం దగ్గర ఆ కంచె మొత్తం దగ్గర అక్కడ చిన్న కాకరకాయలు ఉన్నాయి. అదైతే వీడియో తీయలేదు తెంపినప్పుడు. బట్ నేను ఒక్కదాన్నే అందులో దిగబడుతుందని ఒక కర్ర తీసుకొని అయితే వెళ్ళాను. నేను వెళ్ళేటప్పుడు మా వాడు ఆడుకుంటుండు. కాళ్ళు కూడా కడుక్కోలేదు. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ఫ్రెష్ అప్ అవుదామని. ఇవైతే కంచ కాకరకాయలు అంటారు మా దగ్గర. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ హెల్తీ కూడా. చిన్న చిన్నగా ఉన్నప్పుడే ఎమ్మటే పండిపోతాయి ఇవి. అండ్ తొందరగా కాస్తాయి. ఒక టూ డేస్లో తెంపగానే మళ్ళీ కాస్తూనే ఉంటాయి. చిన్న చిన్నవే తెంపుతారు ఇవైతే. ఎక్కువ అయితే ఏనుగులెమ్మటి కంచెలెమ్మటి వాటి మీద పారుతాయి మొత్తం ఇట్లా. అక్కడికి వెళ్ళి తెచ్చాను. చాలా వెళ్ళినాయి. ఇవైతే ఒకరోజు కర్రీకి అయితే సరిపోతాయి. అలాగే ఇవి తొందరగా కూడా ఖరాబ్ అయితే పుచ్చు వస్తుంది. అక్కడ కనిపిస్తున్నాయి చూడండి, అవి తీసేసాను. ఇలా అయితే నేను క్లీన్ చేసుకొని ఖరాబ్ అయినవి తీసి మళ్ళీ నేను ఫ్రిడ్జ్లో పెట్టాను నైట్ వండుదామనేసి. మళ్ళీ తీసాను సాయంత్రం. నేను ఆఫ్టర్నూన్ తెచ్చాను. మళ్ళీ ఇవి నైట్ కోసం కర్రీ కానీ కడుక్కున్నాం మంచిగా. ఇవైతే చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నా మొత్తం అన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తాను. పెద్ద కాకరకాయల చెట్టు కూడా ఉంది, కాకపోతే అది ఇంకా పూత మాత్రమే ఉంది. ఇవైతే తొందరగా కాస్తాయి. అందులోటి చిన్న చిన్నగా ఉండి గ్రీన్ కలర్లోనే ఉంటాయి కాబట్టి ఆ చెట్ల ఆకుల మధ్యలో ఉంటాయి. ఇవి కనిపించవు కానీ చూస్తుంటే దొరుకుతాయి బాగానే, ఎక్కువ దొరుకుతాయి ఇవైతే. మొత్తం కడిగి కొంచెం వాటర్లో ఉప్పు పసుపు వేసి వీటిని మాత్రం క్లీన్ చేసుకున్నాను. చేదైతే ఉండవు అని ఎందుకైనా కొంచెం ఉంటుందేమో అనేసి కడిగితే ఒకసారి అయిపోద్ది కదా ఎట్లాగో అనేసి మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇది నేను వచ్చాక ఆల్రెడీ టూ డేస్ తెంపాను. మళ్ళీ ఇది థర్డ్ టైము. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఎమ్మటే తెంపాను, వెళ్తూనే ఉన్నాయి ఆల్రెడీ. మళ్ళీ చిన్న చిన్న పిందెలు ఉన్నాయి కానీ మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్ళేటప్పుడు తెంపుకపోదాం అనేసి నేను అలాగే ఉంచాను. వీటిని మరీ పెద్దగా ఏం కాముందుకే తెంపేస్తారు చిన్నగా ఉన్నప్పుడే. ఇది ఊర్లల్లో ఎక్కువగా చిలక పక్కన ఎక్కడ ఏనుగులు ఉంటే అక్కడ కాస్తాయి. అలాగే నేను దీనికైతే తాలింపు పెట్టేశాను. ఆయిల్ వేసి కొంచెం ఎండుమిరపకాయలు, ఆనియన్స్ వేసి కలుపుకున్నాను.
కొంచెం అల్లం వేసాము. కలిమా కలిమాకు కూడా వేసాను. కొంచెం పసుపు. ఇవి అయితే క్లీన్ చేసా, మంచిగా కడుక్కున్నాక ఒక టూ టైమ్స్ కడిగి మళ్ళీ దీన్ని అయితే ఇలా వేసాను. మొత్తం కలబెట్టేసి డీప్ డీప్ ఫ్రై మామూలుగా సిమ్లో, మరీ హైలో కాకుండా మామూలుగా సిమ్లో పెట్టేశాను. ఇవి కూడా తొందరగానే ఉడుకుతాయి. మళ్ళీ ఇలా కలబెట్టి మళ్ళీ మూత అయితే పెట్టాను. ఆల్రెడీ ఇవి మగ్గుతున్నాయి, తొందరగానే ఉడుకుతుంది. ఇదైతే చిన్న చిన్నగా ఉన్నాయి, అందులోటి ఇవి తొందర అవుతుంది. ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేసుకుంటున్నా, అలాగే సాల్ట్ సాల్ట్ కూడా వేస్తాం. సాల్ట్ కూడా వేసి ఇలా మొత్తం అయితే కలబెట్టి కొంచెం సిమ్ముల్లోనే ఉంచుతున్నా. ఎక్కువ పెడితే మళ్ళీ మాడిపోతుందేమో అని సిమ్ముల్లోనే ఉంచేసాను నేనైతే. ఇలా ఇలా దగ్గరికి మంచిగా అవుతుంది. ఆల్రెడీ అయిపోవడానికి వచ్చేసిందండి. అంతే. ఇందులో మసాలా అట్లా ఏం వేస్తలేను. ఇక్కడ ఊర్లోకి వస్తే ఎక్కువ మసాలా అట్లా వాడము. అత్తమ్మ వాళ్ళు తింటారు కదా, మళ్ళీ మంట గుండెలకు అట్లా మంటల మండుతుంది అంటారు. అందుకోసం ఎక్కువ మసాలా వాడము, ఎక్కువ వేయము కూడా. ఇది అందరి కోసం కాబట్టి మళ్ళీ వేస్తలేను. కొంచెం కొత్తిమీర ఉంటే వేసాను. ప్లీజ్ subscribe చేయండి.